కంగారు పడాల్సిన పని ఏం లేదు. వాడు మాట్లాడినవి, వాడు పెట్టిన మెసేజ్లు అన్ని స్క్రీన్ షాట్లు ఉన్నాయి.
ఆ,
అసలు చూద్దాం, ఓకేనా? అట్లా కాదు, వాడి జోలికి అసలు కనీసం వాడి జోలికి నేను పోయానా?
ఆ. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ నెంబర్ కలవండి కూడా నేనేలే, కానీ టెన్షన్ పడబాకు.
ఆ, ఏంటి
ఆ నెంబర్ కలవండి కూడా నేనే.
ఆ నెంబరు?
నీకు ఎవరు నీకు ఎవరు మెసేజ్లు పెట్టారో అతను నేనే, ఓకేనా?
ఆ, ఓకే.
నువ్వు కూడా కంగారు పడబాకు.
నాకేం కంగారు అయ్యా, కంగారు పట్టడం అసలు మనకు చేత కాదు.
ఫస్ట్ వచ్చి ఫస్ట్ వచ్చి ఏదన్నా వీడియోలు చేసేటప్పటికి, ఓకేనా, ఫ్యా- ఫ్యామిలీల గురించి దా దా- దానిల గురించి మాట్లాడుకున్నా ఉంటే నేను కూడా రియాక్ట్ అయ్యేటోడిని కాదు.
ఆ, ఫస్ట్ ఆ, వీడియో చేసేటప్పటికి ఆ, మీరు కూడా మీరు కూడా మీరు కూడా మాట్లాడకుండా ఉండమని చెప్పు.
సరే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పేది ఫస్ట్.
అయ్యా నేను చెప్పేది ఒకటి విను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కు- కు- ఒక్క నిమిషం, నేను నేను చెప్పేది ఫస్ట్ ఫస్ట్ ఒక్క నిమిషం.
నేను ఒక- నా మాట ఒకటి వింటావా? నా నా మాట ఒకటి వింటావా? ఆ, ఆ, చెప్పు.
మీ దాంట్లో ఎన్ని ఉన్నాయి వీడియోలు?
ఎవడి దాంట్లో?
మీ దాంట్లో
నా దాంట్లో చాలా ఉంటాయి.
ఆ పదిహేడు వందల చిల్లర ఎంతో ఉన్నాయి.
ఆ, ఉంటాయి.
ఏ- ఓ- ఓకే.
ఆ,
ఏ ఏ దాంట్లో కూడా రియాక్ట్ అయింది?
ఏ ఆ,
అంతలా రియాక్ట్ అవ్వడానికి కారణము కొంచెం రియలైజ్ అయితే అందరికీ బాగుంటది.
ఆ, ఆ, కొంచెమైనా మీరు కూడా రియలైజ్ అవ్వాలి, అర్థమైందా?
లేకపోతే
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అవతల వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కడు నోరు బారేసుకుంటాడు.
రియలైజ్
నా వీడియోలో ఎక్కడా కూడా నేను నేను ఆ విషయం వీడియోలో కూడా ఎక్కడా పొలైట్నెస్ గానే మాట్లాడా, ఎక్కడా కూడా బూత్ పదాన్ని వాడలా, అర్థమైందా?
భూత పదాన్ని వాడకుండా అది కాదు.
నువ్వు ఆహా అట్లా కాదు, నువ్వు ఆ వీడియో నీకు నువ్వు దానికి కౌంటర్ వీడియో చేసుకో.
ఇప్- ఇప్పుడు ఇ-
నువ్వు నాకు మెసేజ్ చేసి ఆ?
అది కాదు, కొత్తలో ఇటువంటి వీడియోలు తర్వాత వచ్చి బ- అది కాదు, మీ మీకు
ఆ, ఆ, అంటే అంటే ఆహా, అట్లా కాదు. మీ గవర్నమెంట్ పోయినా మీ గవర్నమెంట్ పోయినా కూడా మీరు గో- ఈ రకంగా మాట్లాడితే, మీరు ఈ రకంగా మాట్లాడుతుంటే పడుతుంటారు. అరే బాబు, నా నా ఇన్స్టా ఫేస్బుక్ పేజీ మెసేజ్లు పెడతాను, ఒక పదివేల మెసేజ్లు వస్తాయి. మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో వాళ్ళందరూ నీకు వాట్సాప్ పెడతా, చెక్ చేసుకో. ఎన్ని పచ్చి బూతులు మాట్లాడుతున్నారే. మరి వా వాళ్ళందరికీ మీరు చెప్పండి, క్లాసులు చెప్పండి. అరే సోషల్ మీడియాలో ఇట్లా మాట్లాడకూడదురా.
ఫస్ట్ ఫస్ట్ అది కాదు, ఫస్ట్ అది మనం చక్కగా మాట్లాడితే మంది కూడా మన- మనకు చక్కగా అవుతుంది.
ఆ, ఆ. మనం మనం చక్కగా ఎట్ట మాట్లాడాలి నువ్వు చెప్పు, నువ్వు ఎట్లా చెప్తావు చెప్పు.
ఆ.
నువ్వు చెప్పాల్సిన, నువ్వేమన్నా సిఐ కాదు, ఆ నువ్వేమన్నా సిఐ కాదు, నువ్వేం జడ్జి కాదు, లేకపోతే ఇంకోటేం కాదు.
ఇప్పుడు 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 నా ఇప్పుడు నా దాంట్లో ఉన్నాయి. ఆ,
నీకేమన్నా నేను మాట్లాడిన వీడియో నచ్చలేదు అనుకో, కేసు పెట్టుకో, తప్పులేదు, ఉంది కదా, రైట్స్ ఉన్నాయి కదా.
ఆ, అబ్బో, ఆ, అట్లానా?
నువ్వు నేను మాట్లాడింది తప్పు మాట్లాడితే బ్రో, నేను చెప్పేది వినండి బ్రో, నేను చెప్పింది మీరు వినండి, మీరు చెప్పింది నేను విన్నా కదా.
మా మా- మా దగ్గర మా దగ్గర ఆ, చెప్పు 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 చెప్పు, వింటున్నాగా వింటున్నాగా వింటున్నాగా.
ఈ ఇప్పుడు ఒక మాట, నేను మాట్లాడిన వీడియోలో మీకు ఎక్కడన్నా మీ మనోభావాలు, మీ నాయకుడు కానీ మీ వాళ్ళు ఎవరైనా మనోభావాలు దెబ్బతిన్నాయి అనుకోండి, కేసు పెట్టుకోండి, తప్పేముంది?
ఆ, ఉమ్, ఆహా, ఉమ్, ఉమ్.
ఆ మీకు రాజ్యాంగం కల్పించిందే కదా హక్కు. అంతేగాని నువ్వు పర్సనల్ గా వచ్చి నా నా దాంట్లో నువ్వు మెసేజ్లు చేసి నువ్వు నీ- మాట్లాడే అధికారం నీకు లేదు. నేను మాట్లాడిన వీడియో నీకు నచ్చలేదు అనుకో, కేసు పెట్టుకో, కేసు పెట్టుకో, నేను నేను యాక్సెప్ట్ చేసుకుంటా.
మాకు ఇవన్నీ తెలవు. ఒక్క నిమిషం, మాకు ఇవన్నీ తెలవు.
ఆ, ఎందుకు తెలీదు?
నీ కేసులు పెట్టుకొని నేను ఇవన్నీ కేసుల చుట్టూ తిరుగుకుంటా కూర్చోవడం మాకైతే రాదు.
ఆ, ఆ,
ఒకటి do or డై, ఎట్టైనా మాట్లాడే, లేకపోతే నీకు నాకు నచ్చలేదు వీడియో డిలీట్ చేస్తావా చేయవా అని చెప్పి మాట్లాడదాం.
ఆ, నీకు నచ్చకపోతే వదిలేయి, బ్లాక్ చేసుకో నా ఐడిని.
ఆ,
నువ్వేం మాట్లాడుతావు? నీకేం సంబంధం తమ్ముడు?
సరే, నువ్వే బ్లాక్ చేసుకో, సరిపోద్దిగా.
నా ఐడిని, నేను మాట్లాడిన వీడియో నీకు నచ్చలేదు, బ్లాక్ చేసుకో. ఆ, మరి
ఓకే, నువ్వు బ్లాక్ చేసుకో. వాడు యువ సామ్రాట్ బ్లా- బ్లాక్ చేసుకున్నాడు కాబట్టి బ్లాక్ చేసుకో నువ్వు కూడా.
ఎవరు?
సరిపోద్ది.
నా- నాకేం పని, నేను ఎందుకు బ్లాక్ చేసుకుంటా, నాకేం అవసరం?
ఆ.
ఇప్పుడు నేను నీకు వచ్చి నేను వీడియో చేసి నీకు ట్యాగ్ చేయలా, నేను వీడియో చేస్తే నీకేమన్నా ఎప్పుడన్నా నేను పె- ఏదన్నా నీకు పెట్టానా వీడియో?
ఆ, ఇప్పుడు ఆ,
ఈ రోజు దాకా కూడా నేను రియాక్ట్ అవ్వాలా, ఈ రోజు దాకా కూడా ఈ రోజు దాకా కూడా నేను రియాక్ట్ అవ్వాలా?
ఇప్పుడు ఇప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట మా- మామను ఎండుపోటు పొడిచి చంపాడు అని చెప్పి ఇటువంటి అన్ని మేము మాట్లాడుతూ కూర్చున్నాం ఏంటి?
అరే బాబు, మీరు ఎన్టీఆర్ గారు ఎండుపోటు పొడిచారన్నప్పుడు మాట్లాడినప్పుడు ఎక్కడికి పోయారు?
ఆ?
మీ వాళ్ళు మాట్లాడరా? మీ వాళ్ళు మాట్లాడరా? నారా రక్తాసు నారా రక్తాసుర అని సాక్షిలో కథనం రాశాడు కదా.
ఇప్పుడు ఇప్పుడు మమ్మల్ని గెలుక్కున్నంత వరకు మేము ఏదైనా మారుతాంగా.
ఆ?
ఇప్పుడు మమ్మల్ని గెలుక్కున్నంత వరకు మేము సైలెంట్ గా ఉంటాం. మమ్మల్ని గెలుక్కోవడం ఎందుకు?
మరి నువ్వేదో మా మీరేదో మీ వైసీపీ సోషల్ మీడియా మిమ్మల్ని గెలక్కుండా ఉన్నా కూడా వీడియోలు చేసి గత ఐదేళ్ళు అమరావతి రైతుల గురించి మహిళల గురించి మాట్లాడారుగా, వీడియోలు నేను పంపించమంటావా నీకు?
అ- అది కాదు.
కూకట్పల్లి ఆంటీలు వందకి నూట యాభైకి అమరావతిలో నులక మంచాల మీద పడుకుంటారని మీరు మెసేజ్ వీడియోలు చేశారు, నేను చూపించమంటావా? మీ వాళ్ళు వందల కామెంట్లు రా నీ వాట్సాప్ వా చూపించమంటావా నేను నీకు?
ఉమ్, అట్లానా?
అసలు నీకేం సంబంధం, నువ్వెందుకు రియాక్ట్ అవుతావు? నేను నేను నీకు నేమి నీకు ట్యాగ్ చేయలా, నీకేం నేను పోస్ట్ పెట్టలా, లేకపోతే ఈ వీడియో నువ్వు చూడు తమ్ముడని నేనేం పెట్టలా.
సరే, ఇప్పుడు వీడియో వీడియో అప్లోడ్ చేసేప్పుడు ఎవడైనా రియాక్ట్ అవుతాడు, మాడతాడు.
ఎవడెందుకు రియాక్ట్ అవుతాడు?
ఓకే,
ఎవడు నీకు నచ్చపోతే స్కిప్ చేసుకుంటావు. అంటే నువ్వు నీ అమ్మ నీ అక్క పర్సనల్ విషయాలు మాట్లాడతావా?
స్కిప్పా? ఇప్పుడు నువ్వు మాట్లాడింది ఏంది వీడియోలో?
ఆ? ఎవడు?
వీడియోలో మాట్లాడింది ఇప్పుడు
నేను ఇరవై ఇరవై ఐదు రోజుల తర్వాత ఈ రోజు నువ్వు నెంబర్ ఇచ్చాక నేను ఫస్ట్ మాట్లాడిన వీడియో ఏ విధంగా మాట్లాడాను, తర్వాత నువ్వు చెప్పిన సమాధానాన్ని బట్టి నేను మాట్లాడా. నువ్వు నేనే నేను ఒక విషయం చెబుతా ఇను, నేను నీకు మాట్లాడిన తర్వాత నేను ఒక విషయం చెబుతా అయినబ్బా, నీకు నేను మాట్లా నేనేమి నీ నీ వ్యక్తిగత విషయం గురించో లేకపోతే నీ పర్సనల్ ఫ్యామిలీ విషయం గురించో నేను మాట్లాడలా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వీడియో ఉమ్,
నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడా, అవతల వ్యక్తి మాట్లాడిందని నేను కౌంటర్.
ఆ, ఇప్పుడు మా నాయకుడి గురించి మాట్లాడినప్పుడు నేను ఎందుకు మాట్లాడను?
అరే నేను చెప్పేది వినవయ్యా. అవును నువ్వు కేసు పెట్టుకోయ్యా, నేను ఎవడొద్దన్నాడు?
అబ్బో, ఆహా.
ఎస్పీ దగ్గరకు పో, ఎస్పీ దగ్గరకు పోయి సార్ మా మనోభావాలు దెబ్బతిందండి, లేకపోతే ప్రైవేట్ కేసు వేసుకో.
ఉమ్,
నేను ఎవడేం అనలేదు కదా.
ఉమ్.
నేనేం నేనేం వ్యక్తిగతంగా నేను నేను మాట్లాడిన తప్పు ఉందంటే చెప్తారు.
సరే, ఇప్పుడు ఇప్పుడు అధికారం మీద ఇప్పుడు అధికారం మీదే కదా రెండు వేల పంతొమ్మిదిలో.
అధికారము అధికారం అని కాదు, ఒక విషయం గుర్తుపెట్టుకో, నా పదిహేడు వందల వీడియోలు నువ్వు చెక్ చేసుకో, ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు గారు వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ నేను బూత్ మాట మాట్లాడానేమో, వాళ్ళు కౌంటర్ మాట్లాడినప్పుడు నేను కౌంటర్ వీడియో మాట్లాడా.
ఇప్పుడు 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 వీడియో ఏ రకంగా చేశాను?
నువ్వేమిటి మాట్లాడటానికి అసలు
ఇప్పుడు we- video ఏ రకంగా చేశాను?
ఏమి ఏమి తప్పేంది?
ఆ? రెండు ఇప్పుడు ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కాదు తప్పు అనుకో, నీ మనోభావం దెబ్బతింది, కేసు పెట్టుకోయ్యా. ఆ,
మనోభావాల గురించి పక్కన పెట్టి ఒక్క నిమిషం.
ఆ, ఆ, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా ఏంటి?
రెండు వేల పంతొమ్మిదిలో
నువ్వు అర్ధరాత్రి పూట నీ ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేస్తావా ఏంటి?
ఆ, నా ఇష్టం వచ్చి అర్ధరాత్రి అయితే ఏమి, ఏ ఏ పొద్దు అయితే ఏమి?
ఆ, నువ్వు ఆ, నీ నువ్వు నా కామెంట్ చేయాల్సిన అవసరం ఏముంది? నేనేమన్నా నీకేమన్నా నీకేమన్నా వీడియో ట్యాగ్ చేశానా?
ఇప్పుడు కామెంట్ అన్నాక
నీకేమన్నా వీడియో నేను ట్యాగ్ చేశానా?
ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఉమ్.
ఇవన్నీ మాటలు, ఇవన్నీ సొల్లు మాటలు వద్దనింది.
అరే బాబు, సోషల్ మీడియాలో వెయ్యి వస్తాయి, అర్థమైందా?
ఆ, వ- వచ్చి వచ్చినప్పుడు ప్రతిదాన్ని కామెంట్లు పెడతానే ఉంటారు.
నువ్వేమి నువ్వేం పెద్ద పోటుగాడం కాదు, మేమేం పెద్ద పోటుగాళ్ళం కాదు.
ఆ, ఆ,
నచ్చితే వీడియో చూస్తాం, నచ్చకపోతే స్కిప్ చేస్తాం. ఇంకా వాడు ఏదైనా ఓవర్ చేస్తానంటే బ్లాక్ చేసుకుంటాం, అంతేగాని మేమేదో పెద్ద పోటుగాళ్ళం బ్లాక్ ఐడి వాడు పెట్టుకొని మేము ఫోన్లు చేస్తే అవతల వాళ్ళు భయపడతారు. ఏమన్నా నువ్వు వాడు అడ్రస్ పెట్టురా, ఇప్పుడు అడ్రస్ వాడి వాడికి కూడా పెట్టా అడ్రస్, చోటపాలెం కుర్రాడికి కూడా పెట్టా, రమ్మని రా ఇతరా గడియాస్తంభం కాడికి రా రా బ్రదర్.
ఉమ్, ఉమ్. ఏ గడియార సొమ్ము?
రా, నువ్వు రా గడియార స్తంభం కాడికి రా.
గడియారసము.
నేనేమి నీ వ్యక్తిగతంగా నీ ఇంట్లో ఆడవాళ్ళని కానీ ఎవరిని నేను మాట్లాడలే, ఈ రోజు వరకు మాట్లాడలా. ఈ రోజు నువ్వు కామెంట్ పెట్టాక నేను మాట్లాడా.
ఒక్క నిమిషం చెప్పేది నువ్వు ఫస్ట్ నువ్వు మాట నువ్వు మాట్లాడిన వీడియోకే నేను రియాక్ట్ అయింది. నువ్వు మాట్లాడకుండా ఉంటే అన్ని వీడియోలు రియాక్ట్ అయింది.
అసలు నువ్వెందుకు రియాక్ట్? అవును భయ్యా, నీకు నేను నేను మాట్లాడిన వీడియో నీకు నచ్చకపోతే, అరే బాబు నీకు నచ్చకపోతే మీకు మీకు ఒక పోలీస్ వ్యవస్థ ఉంది, మీకు సోషల్ మీడియా ఉంది.
ఇప్పుడు ఇప్పుడు రియాక్ట్ అవుతానా అంటే నేను ఉం?
ఆ ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఉన్నాడు కదా, హైకోర్టులో కేసులు వేస్తున్నారు కదా, పోయి కేసులు వేయండి, లేకపోతే దాచిపెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిదిలో.
అబ్బో ఇ- ఇప్పుడు తీసుకెళ్ళి పెడతానే మా వాళ్ళని అందరినీ. అది కాదు, ఇప్పుడు తీసుకెళ్ళి పెడతాండి మీ- మీ- మీకు మీ వాళ్ళు సపోర్ట్ చేసుకుని తీసుకొని మా మాలాంటి వాళ్ళని తీసుకొని బొక్కలు వేస్తా ఉండేది.
ఆ మాలాంటి సపోర్ట్ వాళ్ళని చూసి కాదు, మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము కూడా దర్శిలో ఐదు పోలీస్ స్టేషన్లో మా మీద కూడా కేసులు నమోదైనాయి.
అది తెలుసుకో ఫస్ట్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీ నాయకుడు ఏం ఊరకు కూర్చోబెట్టలా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పేది నువ్వు.
ఆ బ్రో నేను చెప్పేది ఆ
నేను చెప్పింది మీకు సపోర్ట్ ఉండే వాళ్ళు మిమ్మల్ని ఇది చేసుకొని మమ్మల్ని లోపల పెడుతున్నారు అన్న.
నేను చెప్తుంది అదే, మమ్మల్ని కూడా గత ఐదేళ్లలో ఆ ఆహా నేను చెప్పేది కూడా అదే, గత ఐదేళ్లలో నా మీద కూడా కేసులు పెట్టారు.
ఫస్ట్ నే నేను వినేది కూడా, నేను చెప్పేది కూడా వింటే కదా నీకు అర్థమయ్యేది.
మేమేం దాని గురించి ఏం మాట్లాడలా.
ఉమ్. ఆహా.
గవర్నమెంట్ ఉన్నప్పుడు పెడతాడు. నువ్వు రెండు వేల ఇరవై తొమ్మిది లోడింగ్ అని పెట్టావు, రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చినప్పుడు ఇక్కడ దర్శి నువ్వు నీ దాకా అవసరం లే, ఇక్కడ దర్శిలో ఉన్న వాళ్ళే పెడతారు. అర్థమైందా?
ఉమ్.
నేను ఎవరో నా నా డిజిగ్నేషన్ ఏందో నా పదవి ఏందో వాళ్ళందరికీ తెలుసు. నువ్వేం అక్కడి నుంచి వచ్చి నువ్వు చేయాల్సిన అవసరం ఏం లేదు.
సరే
నా డిజిగ్నేషన్ తెలుసు, నా పదవి తెలుసు, నేను సెంటర్లో షాపు తెలుసు, మా మా ఫ్యామిలీ డీటెయిల్స్ తెలుసు, మా ఫ్యామిలీ విషయాలు కూడా వాళ్ళకి తెలుసు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము హైకోర్టులో పోరాడింది తెలుసు వాళ్ళకి. ఎమ్మెల్యే గారు లిస్టు రాసి రెడ్ రెడ్ లింక్ లో పెట్టినప్పుడు మేము హైకోర్టులో, ఆ తెలంగాణ హైకోర్టులో కూడా కేసులు వేసి పోరాడింది మాకు తెలుసు. నువ్వు నాకు చెప్పేది ఏముంది? నేను నేనేం ఎక్కడ హద్దు మీరు మాట్లాడలా. నీకు సంబంధం లేదు, నచ్చలేదు అనుకో బ్లాక్ చేసుకో. నీకు ఒకవేళ ఇప్పుడు సోషల్ మీడియా అనంతం.
సరే రె- రె- రెండు వేల ప- రెండు వేల పంతొమ్మిదిలో బాబాయిని చంపేశాడు అంటాం కదా, నీ దగ్గర సా- సాక్ష్యాలు ఉన్నాయా?
ఆ ఎవరికి
ప్రూఫ్లు ఉన్నాయా? ప్రూఫ్ ప్రూఫ్లు ఉంటే సిబిఐ వాళ్ళకి చేయొచ్చుగా.
ఎవరికి ఓ రెండు వేల పంతొమ్మిదిలో మీ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, సునీతారెడ్డి గారు బయటకు వచ్చి అన్న మా నాన్న చంపింది ఎవరన్నా అడిగారు కదా, ఐదేళ్ళు గవర్నమెంట్ ఉంది కదా, మరి న్యాయం చేయొచ్చు కదా వాళ్ళకి.
ఆ.
ఇప్పుడు నేను నేను దొంగతనం చేస్తా భయ్యా, నా మాట విను.
ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంది కదా. ఇప్పుడు ఒకటి చెప్తాడు.
నేను దొంగతనం చేస్తా ఒక లక్ష రూపాయలు. ఇప్పుడు చిన్న లాజిక్ చూడు, నేను దొంగతనం చేస్తా ఒక లక్ష రూపాయలు.
ఉమ్,
రేపు మన గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది అనుకో, ఎస్ఐ ఎప్పుడు నా ఎస్ఐ కానీ పోలీసులు నా మీద ఫోకస్ చేయరు.
ఉమ్,
ఎందుకో తెలుసా? గవర్నమెంట్ నా చేతిలో ఉంది కాబట్టి. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే గత ఐదేళ్లు నిజంగా నారా రక్తాసురాన్ని సాక్షిలో రాశాడు కాబట్టి మీరందరూ ఆదినారాయణ రెడ్డి, లోకేష్, చంద్రబాబు, చంద్రబాబు అయితే గొడ్డలు తీసుకొని కత్తి తీసుకొని వచ్చి మీరు రాశారు కదా, మరి ఎందుకు కేసు ఫైల్ చేయాలా?
ఉమ్.
మీరు సుప్రీంకోర్టుకు సుప్రీంకోర్టుకి వెళ్ళి మాకు సిబిఐ ఎంక్వైరీ కావాలని, మళ్ళీ మీ గవర్నమెంట్ వచ్చి నాకు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ వద్దని విత్డ్రా చేసుకున్నారు? ఆ చెప్పు నువ్వు. అంటే నేను అడుగుతున్నా, నాకు తెలియక అడుగుతున్నాలే, మీరు మీరు చాలా తెలియకలరు కదా.
సరే సరే అబ్బా, ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి రాలేదు, వాళ్ళ అధికారం కోసం చెప్పి ఏదో చేశారు, ఓకే అనుకుందామే.
ఆ అంటే అధికారం పోవటం కోసం మర్డర్లు చేస్తారు, ఆ మర్డర్లు ఎదురు ఫ్యామిలీ మీద నెట్టేస్తారు.
అంటే
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ అభిమానించే నాయకుడు మా వాడు తప్పు చేయలేదని మాట్లాడితే నీ ఇంకా ఇట్లాంటి బూత్ కామెంట్లు పెడతారు మీరు, అంతేగా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆ
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ మీదేగా ఉండేది.
ఆ
ఆ, ఇప్పుడు బయటికి తీసి సునీతారెడ్డి గారిని న్యాయం చేయొచ్చుగా.
ఎక్కడున్నారు?
ఆడపిల్ల వచ్చి
మొత్తం అందరినీ లేపేశారు కదా, థ్రెటనింగ్ మొన్న చెప్పలా, మొత్తం ఉన్న వాళ్ళందరినీ చంపేశారని.
ఏ వాళ్ళు గెలిస్తే మీకేమవుతుంది, వీళ్ళు గెలిస్తే మీకేమవుతుంది?
అరే మాకు కాదబ్బాయ్ నీకు అరే మీకు సంబంధం లేని విషయం నేను నీ గురించి అసలు మాట్లాడాలా, నీ వ్యక్తిగతంగా నేను మాట్లాడాలా.
మీ ఇద్దరు ఎందుకు
నువ్వు ఫస్ట్ టైం ఒక మెసేజ్ పెట్టినప్పుడు కూడా నేను రియాక్ట్ అవ్వాలా, ఎందుకంటే సోషల్ మీడియాలో అనేది మనం వీడియోలు చేస్తాం, అవి సహజంగా పడుతుంటాయి, మనం అవతల వాళ్ళని ఎలా తిడతాం వాళ్ళు కూడా మనం తిడతారు. కానీ నువ్వు అదే పనిగా కామెంట్లు పెట్టినప్పుడు నేను రియాక్ట్ అయ్యా. నీకు అవసరం లేదు కదా నా ఫ్యామిలీస్ గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం, నీ ఫ్యామిలీస్ గురించి కూడా నేను మాట్లాడలా. నువ్వు ఒకసారి ఒకసారి స్క్రీన్ షాట్ the, నువ్వు కామెంట్ పెట్టినాక నేను ఎక్కడైనా కానీ కామెంట్ పెట్టానా? కనీసం ఒక్క కామెంట్ అన్నా పెట్టాను నేను?
నువ్వు ఒకటి ఒకటి చెప్పేది విను ఫస్ట్.
బ్రో నేను చెప్పేది విను బ్రో, నేను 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 చెప్పింది మీరు నీకేమైనా నేను కామెంట్ పెట్టానా?
ఆ వీడియో ఇంతసేపు వినింది నీదేగా సోది వినింది నేను, ఇంతసేపు వినింది నీ సోదేగా.
ఆ కాదు బ్రో, నాది సోది కాదు బ్రో, నువ్వు చెప్పేది సోది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే నేను ఒక్క కామెంట్ కూడా నేను నీకు నీకు రిప్లై ఇవ్వలేదు, అసభ్యకరంగా మాట్లాడలేదు.
ఆ?
నీ నువ్వు ఎప్పుడైతే రెండు మూడు సార్లు నాలుగైదు సార్లు కామెంట్ పెట్టిన తర్వాత ఈ రోజు వాడికి అన్న ఈ డీటెయిల్స్ కనుక్కో ఇన్ని బలిస్తానన్న తర్వాత నేను రియాక్ట్ అయ్యా. అర్థమైందా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మాకు సినిమా చూపించారు ఇక్కడ బ్రో, నాకు సినిమా చూపించారు దర్శిలో.
ఉమ్. అది అ- అది ఒక నిమిషం, ఒక నిమిషం, అది ఒక్క నిమిషం. ఇ- ఇప్పుడు ఇప్పుడు దాకా నువ్వు చెప్పావుగా, నేను విన్నాగా.
ఆ ఆ విను,
ఆ, నువ్వు నువ్వు చెప్పింది చెప్పినంత నేను విన్నాను.
ఆ విన్నావు, ఆ ఉమ్ ఉమ్
ఇప్పుడు నేను తెలుగు టైపింగ్ చేసేది, ఓకేనా? ఓకేనా? కొన్ని స్పెల్లింగ్లు అచ్చులు ఒల్లులు అని చెప్పి మొత్తం తగ్గుతాయి.
బ్రో ఆ ఆ
తగ్గినప్పుడు ఇప్పుడు కామెంట్ అనేది సెండ్ చేసిన తర్వాత డిలీట్ చేసుకునేది లేకపోతే ఎడిట్ చేసుకునే ఆప్షన్ రాదు, అది తెలుసా నీకు?
ఆహా అంటే నువ్వు కామెంట్ ఏం పెట్టావో తెలుసు కదా.
ఆ కామెంట్
నువ్వేదన్నా ఒక పదం తప్పు పోయి ఎక్కడన్నా అదే మాట్లాడితే మేము కూడా పెద్ద సరే ఏదో చిన్న మిస్టేక్ పడిందిలే అనుకుంటాను. నువ్వు కామెంట్ అంత క్లియర్ గా పెట్టిన తర్వాత కూడా నువ్వు నేను కామెంట్ టైప్ చేసేటప్పుడు తగ్గిందంటే
ఒక్క నిమిషం, నువ్వు ఎట్టైనా అనుకో, దాని ఏముంది.
ఉమ్, ఉమ్,
ఓకే, నీ వర్షంలో నువ్వు అనుకో, నా వర్షంలో నేను అనుకునే నేను అనుకుంటా.
ఆ సరే అయితే ఓకే అనుకుందాంలే అయితే.
ఆ.
సరే ఉంటా.
ఆ.